భారతదేశంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా అమిత్ షా గారు ఇచ్చిన పిలుపు మేరకు విశాఖపట్నంలోని సిపిఎం కాంపౌండ్ అమర్ నగర్లో ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో one eight double zero two double six two zero two zero ఈ నెంబర్కి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండాను మిస్డ్ కాల్ ఇస్తే దానికి మీరు భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా నమోదైనట్లే. దాని తర్వాత ఒక ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది, zero nine two four two four nine two four two four. ఆ నెంబర్కి మీరు మీ అడ్రస్సు, మీ పేరు, అడ్రస్సు, పిన్ కోడు, వీలైతే ఈమెయిల్ ఐడి కానీ ఆధార్ కార్డు నెంబర్ కానీ పంపిస్తే మీరు శాశ్వత సభ్యులుగాను బీజేపీలో జాయిన్ అయినట్టు అక్కడ సభ్యత్వ నమోదు ఆటోమేటిక్గా ఎలక్ట్రానిక్ డిజిటల్ పద్ధతిలో జరుగుతుంది.